మూడు దశాబ్దాలుగా ఓఎన్జీసీ సంస్థ కోనసీమ జిల్లా నుంచి సహజ సంపదను తీసుకుపోతోందని వైసీపీ ఎమ్మెల్సీ కుడుపూడి సత్ సూర్యనారాయణ అన్నారు. అయితే జిల్లా వాసులకు మాత్రం దీనివల్ల ఎలాంటి మేలు జరగడం లేదన్నారు. స్థానికులకు ఎలాంటి ఉద్యోగ కల్పన చేయలేదని, ఓఎన్జీసీ తవ్వకాల కారణంగా పర్యావరణం కూడా దెబ్బతింటుందని ఆయన అన్నారు. వేలాది కోట్ల విలువ సహజ సంపద కోనసీమ జిల్లా నుంచి తరలిపోతున్నా ఇక్కడి ప్రభుత్వాలు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం లేదని ఎమ్మెల్సీ విమర్శించారు. తమకు జరుగుతున్న అన్యాయంపై అన్ని పార్టీలతో కలిసి ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామంటున్న ఎమ్మెల్సీ కుడుపూడి సూర్యనారాయణతో మా కోనసీమ జిల్లా ప్రతినిధి Chakradhar face to face.
Konaseema జిల్లాలో అభివృద్ధి కావచ్చు లేదా ఆశలు కావచ్చు, ఓఎన్జీసీ అనే సంస్థ ప్రవేశించి ఈ జిల్లాలోకి దాదాపు మూడు దశాబ్దాలు దాటి కోనసీమ జిల్లాలో ఉండే సహజ వనరులను, సహజ వాయువులు ముఖ్యంగా వాళ్ళు ఇక్కడి నుంచి బయట రాష్ట్రాలకు తరలిస్తున్నారు. అది చాలా కాలంగా జరుగుతుంది. కాకపోతే దాని ఫలాలు, దానివల్ల వచ్చే ఫలాలు ఏమైనా అంటే ఆ న్యాచురల్ గ్యాస్ అంతా కూడా కోనసీమకు సంబంధించిన భూమిలో అది వేరే చోటకు వెళ్తుంది, ఇది ఓఎన్జీసీ. మరి వీళ్ళకి రావాల్సిన ఫలాలు ఏమైనా వస్తున్నాయా అంటే ప్రతిపక్షాలు కావచ్చు, మొన్నటి వరకు ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం కావచ్చు, ఇతర రాజకీయ పార్టీలు కూడా అలాంటిది జరగట్లేదు అంటున్నారు. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా ఉన్నారు కుడుపూడి సూర్యనారాయణ గారు ఆ అంశం మీద ఓఎన్జీసీతో ఫైట్ చేస్తున్నారు. మనం ప్రస్తుతం ఆయనతో ఉన్నాము. అసలు అక్కడ ఏం జరుగుతోంది, వాళ్ళు ఏ ఫైట్ చేద్దాం అనుకుంటున్నారు? నమస్తే సూర్యనారాయణ గారు. Good morning sir. O N G C వచ్చి మూడు దశాబ్దాలు అయిందా అనుకున్నారు. ఓఎన్జీసీ వల్ల ఫస్ట్ కోనసీమ ప్రభుత్వం ఏమైనా జరిగిందా మీరు అనుకుంటున్నారా?
కృష్ణా గోదావరి బేసిన్లో ఇన్ని లక్షల కోట్ల ఆయిల్ గ్యాస్ విధ్వంసంగా దోపిడీ చేస్తున్నటువంటి ఆయిల్ కంపెనీల మీద మొట్టమొదటిసారి మీ గళాన్ని ప్రపంచానికి వినిపించడానికి వచ్చినందుకు మా ఓఎన్జీసీ వ్యతిరేక పోరాట సంఘర్షణ సమితి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈవేళ కువైట్ కన్నా ఎక్కువ ఆయిల్ గ్యాస్ సప్లై చేసే ప్రదేశం కృష్ణా గోదావరి బేసిన్ ఆంధ్రప్రదేశ్. గత ముప్పై సంవత్సరాల నుంచి చూసుకుంటే ప్రభుత్వాలు, ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం ఏ పార్టీ అయినా కూడా ఇంతవరకు కూడా ఓఎన్జీసీ మీద కానీ, గ్యాస్ అథారిటీ ఆఫ్ ఇండియా మీద కానీ, అంబానీ కానీ, లేకపోతే వేదాంత ఏ కంపెనీలైనా కూడా మీద పోరాటం చేయడం కానీ, వారి మీద డిమాండ్స్ పెట్టడం కానీ అసలు ప్రభుత్వ పరంగా జరగలేదు. మేమే అనేక మంది ప్రొఫెసర్స్ తోటి మరి దీంట్లో నిష్ణాతులైన జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు కూడా అందరితో కూడా చాలా ఉద్యమాలు చేస్తున్నాం, కానీ అవి ఎంతవరకు ముందుకు రాలేదు. టోటల్ వ్యతిరేకమైనటువంటి పరిస్థితుల్లో ఇక్కడ వాళ్ళు డ్రిల్లింగ్ ఆపరేషన్ చేస్తున్నారు. ఏ విధమైనటువంటి రిహాబిలిటేషన్ కానీ, రీసెటిల్మెంట్ కానీ, అలాగే ఉపాధి అవకాశాలు కానీ చేయకుండా వ్యవసాయాన్ని సర్వనాశనం చేసేసినటువంటి మరి పరిస్థితి వేళ ఈ ప్రాంతంలో ఉంది.
దీని మీద మీరు గతంలో ఎమ్మెల్సీ అంటే ఈ మధ్య గతంలో మీరు ఎమ్మెల్సీ కానప్పటికీ కూడా మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అంతకుముందు మీరు ఒక రిప్రజెంటేటివ్ ఆఫ్ కోనసీమ, ఆ ఇదిలో మీరు అంతకుముందు చేసిన పోరాటాలు ఏంటి, ఇప్పుడు చేద్దాం అనుకుంటున్న పోరాటాలు?
పొల్యూషన్ మీద అండి మెయిన్ అండి, పర్యావరణ అసమతుల్యత అండి. ఈవేళ ఎందుకు చెప్పాలంటే పర్యావరణం డిస్ట్రాయ్ అయిపోయింది ఇక్కడ. అందరికీ lung diseases, water pollution, salt water pollution, land subsidence, ఇలాగ ఎన్నో రకాల కొబ్బరి చెట్లు నాశనం, వ్యవసాయం సర్వనాశనం అయిపోయింది, సాల్ట్ ఊడిపోతుంది, డ్రైనేజ్ అన్ని పూడిపోయాయండి, సముద్రం ఆల్రెడీ ల్యాండ్ సబ్సిడెన్స్ కావడం సముద్రం మాత్రమే రెండు అడుగులు పెరిగిపోయింది. కదా, ఎప్పుడు సునామీ వస్తుందో తెలియని పరిస్థితిలో మేము ఉన్నామండి.
ఇంత విధ్వంసం జరుగుతున్నప్పుడు ముందుకు వచ్చిన మీరు చేసే కార్యాచరణ ఏంటి? మీతో ఎవరైనా ఏ ఏ రాజకీయ పార్టీ అయినా కలిసే అవకాశం ఉందో మీరు ముందుకు అవకాశం మాట్లాడారు.
డెఫినెట్ గా చాలా సంతోషంగా ఉన్నా. Communist party C P I of India వాళ్ళు మరి చక్కగా ఈ కార్యక్రమాన్ని భుజస్కంధాల మీద వేసుకుంటున్నారు, చాలా స్వాగతిస్తున్నామని. అలాగే మేము గ్రామ గ్రామాన కూడా రాబోయే కాలంలో అన్ని పార్టీలతో, జనసేన తోటి కానీ, తెలుగుదేశం కానీ, వైఎస్ఆర్ పార్టీ, అన్ని పార్టీలతో ఉన్నటువంటి యూత్ని కూడా మేము కలుసుకుని కాలేజీలో ఉన్న యూత్లందరూ కూడా ఎడ్యుకేట్ చేసి దీని మీద ఒక ప్రణాళిక చేస్తున్నాం. తప్పకుండా భవిష్యత్తులో ఇక్కడ నుంచి గుజరాత్ పట్టుకెళ్ళిపోతున్నటువంటి పైప్ లైన్ కూడా ఏమీ చేయలేకపోతున్నాం మేము. అంత దారుణమైన పరిస్థితులు మనము కుర్రోళ్ళందరూ ఎడ్యుకేట్ చేసి ధైర్యం చెప్పుకుంటా ఉంది. అంచేత ఇది మరో స్వతంత్ర పోరాటం అని ఓఎన్జీసీ మీద తప్పకుండా చెప్తున్నాం.
కోనసీమలో గడిచిన మూడు దశాబ్దాలుగా జరుగుతున్న అన్యాయంపై ఇప్పటికైనా కొంతమంది బయటకు వస్తున్నారని చెప్తున్నారు. అలాగే ముఖ్యంగా వలసలు ప్రారంభమవుతాయి అనే మాట చాలా భయంకరమైన మాట. ఎవరైనా సరే కోనసీమ నుంచి వచ్చిన వాళ్ళు ఏ దేశంలోనైనా ఉండొచ్చు, ఏ రాష్ట్రంలోనైనా ఉండొచ్చు, ఏ జిల్లాలోనైనా ఉండొచ్చు. కోనసీమ నుంచి వలసలు ప్రారంభమవుతాయి అనే భయాన్ని ఎమ్మెల్సీ సూర్యనారాయణ గారు చెప్తున్నారు. దాన్ని అడ్డుకోవడం కోసం ప్రత్యర్థి పార్టీలు చాలా ముఖ్యమైన విషయం. ఆయన అన్నమాట తెలుగుదేశం జనసేనతోటి కూడా కలుస్తాము, it's very important point. వాళ్ళకి ప్రత్యర్థి పార్టీలైన ఆ పార్టీలతో కూడా కలిసి ఓఎన్జీసీ మీద మేము యుద్ధం చేస్తామని చెప్తున్నారు. వాళ్ళు పోరాడుతూ ఉంటున్నారు, నిధులు తీసుకొస్తా ఉంటున్నారు. ఆ దిశగా వాళ్ళు విజయం సాధించాలని, కోనసీమ ప్రజల కలలు నెరవేరాలని ఆశిద్దాం. వీడియో జర్నలిస్ట్ భరతరావుతో ముక్కామల చక్రధర్, అంబేద్కర్ కోనసీమ జిల్లా స్వతంత్ర ప్రతినిధి.